అప్పుడే పుట్టిన శిశువు నుంచి ఐదేళ్లలోపు చిన్నారులకు తల్లిదండ్రులు తప్పకుండా పల్స్ పోలియో చుక్కలు వేయించాలని జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ కోరారు. చిన్నారి నిండు జీవితానికి రెండు చుక్కలు ఎంతో అవసరమని తెలిపారు. ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండి పోలియో రహిత సమాజంలో భాగస్వాములు కావాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని నాసర్పురలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని జడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐదేళ్లలోపు చిన్నారులకు ఆమె పోలియో చుక్కలు వేసి మాట్లాడారు. పోలియో రహిత సమాజాన్ని నిర్మించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. చిన్నారులకు తల్లిదండ్రులు తప్పనిసరిగా పల్స్ పోలియో చుక్కలు వేయించాలని, లేకుంటే భవిష్యత్తులో అంగవైకల్యం బారిన పడే అవకాశం ఉందన్నారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలు, బస్టాండ్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మూడు రోజుల పాటు ఈ పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి Kashinath, municipal chairperson Manjula Rajanarsu, vice chairman Kanakaraju, కౌన్సిలర్లు, వైద్య అధికారులు పాల్గొన్నారు.
పోలియో చుక్కల ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. సిద్దిపేట వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని సెంటర్లలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. నిజంగా పోలియో రహిత సమాజం తయారు చేయడానికి జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలందరికీ కూడా ఈ రెండు చుక్కలు వాళ్ళ జీవితాన్ని మార్చే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు సిద్దిపేటలో మొత్తం తొంభై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మంది పిల్లల్ని గుర్తించడం జరిగింది. జీరో టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళని ఈరోజు ఐదు వందల అరవై ఎనిమిది బూత్లలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మొత్తం కూడా దీనికి గాను మా వైద్య సిబ్బంది రెండు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ప్రతి జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలందరికీ కూడా ఈరోజు ఈ బూతులలో ఈ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది.
పోలియో చుక్కలు చిన్నపిల్లలకు వేయడం జరుగుతుంది. దీన్ని అన్ని కుటుంబాలు వాళ్ళ పిల్లలను హాస్పిటల్ కానీ తదితర ప్రాంతాలలో ఏర్పాటు మా పురపాలక సంఘం ద్వారా ఏర్పాటు చేసినాం. ఏదన్నా లోపం ఉంటే మాకు చెప్తే మేము ఇమీడియట్లీ స్పందించి మన డాక్టర్ సిబ్బంది మరియు మా కౌన్సిలర్ల ద్వారా మీ అందరికీ ఈ సమాచారం ఇస్తున్నాం.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చిన్నారులకు పల్స్ పోలియో చుక్కల కార్యక్రమాన్ని ఎంపీపీ మాణిక్యరెడ్డితో కలిసి జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు ప్రతి చిన్నారికి పల్స్ పోలియో చుక్కలు వేయించాలని, దీంతో భవిష్యత్తులో అంగవైకల్యం రాకుండా ఉంటుందని చెప్పారు. నేటి నుంచి మూడు రోజుల పాటు బస్టాండ్, రైల్వే స్టేషన్, అన్ని గ్రామ పంచాయతీలలో పల్స్ పోలియో చుక్కల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చిన్నారుల నిండు జీవితానికి ఈ రెండు చుక్కలు ఎంతో అవసరమని, పోలియో రహిత జిల్లాగా సిద్దిపేటను తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సరిత, ఎంపీటీసీ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ ఉమేష్ చంద్ర, సిహెచ్ఓ సూర్యప్రకాష్ పాల్గొన్నారు.
పిహెచ్సిలో జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలందరినీ కూడా మండలంలో గుర్తించి వాళ్ళకి పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందరం కూడా ఈ పోలియో రహిత సమాజం తయారు చేయడానికి చిన్నపిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ పోలియో చుక్కలు పిల్లలకి వేయించాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ పోలియో చుక్కలు వేయడం స్టార్ట్ చేసుకున్నాం. ఈ రోజంతా కూడా ఈ బూత్లను ఏర్పాటు చేసి అన్ని పిహెచ్సిలలో, అదేవిధంగా సిహెచ్సిలలో ఈ పోలియో డ్రాప్స్ వేయడం జరుగుతుంది. ఈరోజు, రేపు, ఎల్లుండి, రేపు ఈ నెక్స్ట్ టూ డేస్ ఇంటింటి సర్వే, అదేవిధంగా జాతరల దగ్గర, బస్ స్టాండ్లలో, అంటే కమ్యూనిటీ పర్పస్లో ఉన్న అక్కడ కూడా పిల్లలందరికీ కూడా ఈ పోలియో డ్రాప్స్ వేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఈ రెండు చుక్కలు ఆ పిల్లల జీవితంలో జీవితాంతం కూడా ఉపయోగపడంగా పడే విధంగా పోలియో రహిత సమాజాన్ని తయారు చేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
పోలియో కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ చైర్పర్సన్ చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ముప్పై గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ కూడా కావడం జరిగింది. ముఖ్యంగా చిన్నకోడూరు మండలంలో మూడు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకు ఈ పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని కూడా మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. తప్పకుండా తల్లిదండ్రులందరూ కూడా పోలియో చుక్కలు తప్పకుండా వేసే కార్యక్రమాన్ని మరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చిన్నకోడూరు మండల వ్యాప్తంగా కూడా సుమారు నాలుగు సూపర్వైజర్ వెహికల్స్, రెండు మొబైల్ టీమ్స్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది మరి పూర్తిగా పర్యవేక్షించి ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా వదిలిపెట్టకుండా వేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా మరి డాక్టర్ సరిత గారు, మరి అదేవిధంగా ఇబ్నానగర్ పీసీ పరిధిలో ఉన్నటువంటి సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఈ మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తా ఉన్నా.